హాయ్ అండి, ఇవాళ నిషమ్మ ఇండియాకు పోతుండది. అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తుంది. వాళ్ళకి బాధగా ఉంది, నిషమ్మ పోయేది బాధగా ఉందండి. ఏం చేద్దామండి, 12వ తేదీ స్కూల్ ఓపెన్ చేసినా ఇంకా పంపించలేదంటే నేను నెలకు తీసుకొచ్చానండి టూరిజం మీద, అందుకని చెప్పి నెల రోజులు ఉండిచ్చుకొని పంపిస్తున్నాను. ఒక రోజు ముందే పంపిస్తున్నాను. చూసారా నిషమ్మ నెలకి లగేజ్ ఎంత ఎత్తుకోబోతుందో. ఆ నిషమ్మ అనుకుంటారేమో అన్ని కాదండి, ఏరే వాళ్ళ ఇక్కడ ఎత్తుకోబోతున్నాం. ఎందుకంటే మాకు లగేజీ మా ఇద్దరి మీద బోల్డ్ వచ్చింది, అందుకని ఏరే వాళ్ళు ఎత్తుకోబోతున్నాము. అంత లగేజీ మేము ఎత్తుకోపోలేక అక్కడ స్టాఫ్ ఉంటారండి బంగ్లాదేశ్ వాళ్ళు, వాళ్ళ కాడ ఇచ్చాము. వాళ్ళు వచ్చి దినార్ నూసు వేసారనమాట. అతనికి ఒక దినార్ ఇచ్చాము మా లగేజ్ ఎత్తుకొచ్చిన దానికి. నిషమ్మ చూసారా, హ్యాండ్ లగేజ్ మటుకు నిషమ్మ తీసుకొచ్చింది. నిషమ్మ చాలా హ్యాపీగా ఎగ్జైట్ గా ఉండదు, ఎందుకంటే ఇండియాకు పోతుంది కాబట్టి. ఇవన్నీ వీడియో కలెక్షన్ చేసిందండి. కానీ ఇక్కడైతే 6:20కి ఫ్లైట్ అయితే క్యాన్సిల్ అయ్యి నైట్ 11కు బయలుదేరామండి. ఈ అన్న వచ్చి కడప పక్కన ఏదో ఊరు చెప్పాడండి. ఆ అన్న మన సబ్స్క్రైబర్ అంట. ఆ అన్న కూడా మాతోనే ట్రావెల్ చేశాడు. 5 గంటలు ఎయిర్పోర్ట్ లోనే ఉన్నామండి. నిషికి ఆకలేసింది, నాకు ఆకలేసింది, అందుకనే బర్గర్లు ఆర్డర్లు ఇచ్చుకొని తిన్నామండి ఆడే కూర్చొని. కానీ ఎయిర్పోర్ట్ లో కూడా మాకు సమ్మోనా జ్యూస్ కాడ ఇచ్చారు. 11కి ఫ్లైట్ ఎక్కినాక మళ్ళా మేము కూర్చున్న ఒక గంటకి మాకు మళ్ళా భోజనం అండి. ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ తీసుకున్నాము. నిషమ్మ చూసారా, చలికండి వాళ్ళు ఇచ్చిన దుప్పటి సాలక మళ్ళా వచ్చి నైటీ ఒకటి వేసుకున్నది. నిషి మటుకు ఫస్ట్ టైం అండి ఫ్లైట్ లో భోజనం తింటాము, ఎందుకంటే మొన్న వచ్చేటప్పుడు నిద్రపోయింది, ఈసారి మటుకు తినాలని చెప్పి తింటున్నది. నిషి నేను శుభ్రంగా తిన్నామండి. నిషి సినిమా చూస్తా కూడా తింటా ఎంజాయ్ చేసిందండి. ఏదేదో పెట్టారు కానీ మాకు అవన్నీ నచ్చలేదు. మేము మటుకు వెజ్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఇద్దరు మార్చి మార్చి తిన్నాము. నాకైతే నిషమ్మని నాకాడే ఉండించుకుందాం అనుకున్నానండి, కానీ స్కూలు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అప్పటికే ప్రిన్సిపాలు మేడంలు అందరూ ఫోన్లు చేసి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగారండి. అందుకని నిషమ్మని సోమవారం నుంచి స్కూల్కి అనేది పోతుంది అనమాట. చూసారా నిషమ్మ దాంట్లో సినిమాలు కానీ అన్ని ఆ టీవీలో ఫ్లైట్ ఎలా పోతుందో కూడా చూపించిందండి. శుభ్రంగా తిని ఒక నిద్రేసామండి. కళ్ళు తెరిచి చూసే లోపలికే మెడ్రాస్ లో ఉన్నాం మేము. ఆ నుంచి లగేజీ తీసుకొని బయటకు వచ్చేసామండి. వంశీ బయటే ఉన్నాడు. ఆ నుంచి ఇంటికి వచ్చేసామండి. నిషి గొంతింటానే పొట్టి ఆమెనే పైకి ఎక్కిందండి. వాళ్ళ అవ్వని చూడు ఎలా కరుసుకున్నదో, నా చుట్టూ తిరుగుతుంది నన్ను ఎత్తుకోమని చెప్పి. ఇంక చూడాలి అవ్వ మనవరాలు ప్రేమలో.